అప్పట్లో సీడ్ కంపెనీలకు కొద్దిగా సపోర్ట్ చేసి అప్పుడు కొద్ది మన కేసీఆర్ ఫస్ట్ ముఖ్యమంత్రి కాగానే
హ్మ్.
సీఎం.
Erra jonna బకాయిలని జీవన్ రెడ్డికి ఒక పేరు ఉంటుంది. ఎర్రజొన్నల బకాయిల ఇప్పించిన ఆ సాంగ్ కూడా ఉంటుంది.
<chuckles>
ఆయన మళ్ళీ అన్నీ బట్టి 3 నెలల పంట సార్ ఇది,
హుహు.
ఎంత స్పీడ్
3 మంత్స్.
హ్మ్.
ఇది ఎకరానికి వచ్చేసి 20 క్వింటాళ్ళు, 18 నుంచి 20, 22 క్వింటాలు వెళ్తుంది
మరి జొన్న అంటే.
హ్మ్.
Erra jonna. మళ్ళీ ఇప్పుడు రేట్ వచ్చేసి కూడా 3,500 పైన ఉంటుంది అనుకుంటున్నాం.
హుహు.
చాలా అంటే ఈజీ పంట ఇది.
ఎన్ని రోజులు వస్తుంది ఇది?
ఇది 3 మంత్స్, 3 నెలలు.
3 నెలలు. హుహు.
ఇప్పుడు ఫిబ్రవరి లాస్ట్ వీక్లో కోసేస్తాం.
ఎకరాకి ఎంత పెట్టుబడి ఉంటుంది దీనికి?
ఎకరానికి వచ్చేసి వీళ్ళు మనం సీడ్ కంపెనీ వాళ్ళతో ఒప్పందం చేసుకుంటాం కదా సార్.
హ్మ్.
సీడ్ కంపెనీ వాళ్ళతో ఒప్పందం చేసుకుంటే వాళ్ళే సీడ్ ఇస్తారు, వాళ్ళే మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటారు.
హ్మ్.
అంటే మార్కెట్లో ఇప్పుడు మేము వాళ్ళ దగ్గర సీడ్ తీసుకున్నప్పుడు ఎంత అంటే ఒక 2800 అట్లా ఒప్పందం రాసుకున్నాము. అంటే మామూలుగా ఒప్పందం రాసుకొని అప్పటికి పెరిగితే పెరిగిన రేటు, ఎంత పెరిగితే అంత రేటు, ఇక తగ్గితే అదే రేటు కట్టిస్తాడు.
అదే అదే. తగ్గితే 2800.
ఇక దాంట్లోనే వాళ్ళు సీడ్ కాస్ట్ ఫస్ట్ వచ్చి 600 రూపాయలు ఉంటుంది.
హుహు.
వాళ్ళు 600 కట్టి చేసుకుని మనకు క్వింటాల్ ఇస్తాం బట్టి మనకు డబ్బులు ఇచ్చేస్తారు. వాళ్ళు మనకు ఫౌండేషన్ సీడ్ ఇస్తాడు,
సీడ్ ఇస్తాడు వాడు,
ఫౌండేషన్ సీడ్.
మనం ఇదంతా రెడీ చేసి ఆయనకి ఇవ్వాలి. వాళ్ళ క్వింటాల్కి అప్పుడు 3000 ఉంటే 3000, 4000 ఉంటే 4000 వాళ్ళే కొంటారు పంట.
పంట వాడే కొంటాడు.
హుహు.
ఇక ఆయన కొనకుంటే ఇంకా ఎక్కువ రేటు ఉంటే టెండర్ వాడతారు. అంటే ఒక నలుగురు వచ్చి పెద్ద వాళ్ళు సీడ్ కంపెనీ ఆర్గనైజర్లు వచ్చి వాళ్ళు టెండర్ వాడతారు. ఎవరు ఎక్కువ దానికి కాస్ట్ పెడితే వాళ్ళకి ఇచ్చేస్తారు.
అంటే ఇప్పుడు వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి చూస్తారా? వీళ్ళు సీడ్ కంపెనీ వాళ్ళు?
చూడరు, ఇక మధ్యలో చూడరు,
అంటే రైస్ సీడు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు ఎట్లా వేస్తున్నారు, ఎట్లా పెంచుతున్నారు అని చూస్తారు కదా మనకి.
చూస్తారు. కొన్ని అవి ఏంటంటే సపరేటు బ్రీడర్ సీడ్ ఇచ్చిన వాళ్ళే చూస్తారు.
స్పెషల్ రేట్.
అది బ్రీడర్ అంటే మళ్ళీ మనకు నెక్స్ట్ ఇట్లా వింటర్లో ఇవ్వటానికి ఆ బ్రీడర్ తయారు చేస్తారు కదా సార్.
ఆహా! హ్మ్.
సపరేట్ అది బ్రీడర్ అంటే దానికి సపరేట్ ఉండాలి, పక్కన ఏమి ఉండద్దు ఇక అసలే. ఇది ఓన్లీ అంటే రెగ్యులర్ అన్నట్ల ఫౌండేషన్.
హ్మ్.
మామూలుగా ఇది తీసేసి వాడు ఢిల్లీకి అంతా సప్లై చేస్తారు కదా సార్ మొత్తం.
హ్మ్.
ఢిల్లీకి గడ్డి జాతికి వెళ్తుంది మొత్తం. ఇది గడ్డి జాతికి ఓన్లీ యూపీ, హర్యానా, పంజాబ్ మొత్తం అటు వెళ్తుంది,
ఆహా! నో.
పశువులకే ఎంత
పశువులకి వెళ్తుంది.
హ్మ్.
పశువు జొన్నలు ఇవి ఇలా రెడ్ జొన్నల 2 టైప్స్ ఉంటాయి సార్.
హ్మ్.
ఇది రెడ్ జొన్న అంటే ఇది ఇంకొకటి ముళ్ళు జొన్న అని ఉంటుంది, కొద్దిగా బ్లాక్ ఉంటుంది అది.
హుహు.
అది అది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది దీనికి దానికి. అది కొద్దిగా పంటకాలం ఎక్కువ, ఇది దానికంటే ఒక 10 days ఎక్కువ ఉంటుంది పంటకాలం అది.
హుహు. ఇప్పుడు ఈ మిగతా జనరల్ మక్క అంటే ఇది గడ్డి జాతి మామూలుగా తినే
జొన్నలు.
అది White
మక్క జొన్నలు.
white.
White sweet corn.
White sir.
అది ఎట్లా ఉంటుంది?
ఎల్లో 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 ఉంటుంది.
ఎల్లో గ్రీన్ ఉంటాయట సార్. అది మనకు తెలియదు ఇక అది.
హ్మ్.
ఓన్లీ తెల్ల జొన్నల గురించి తెలుసు మనకు.
ఇక్కడ ఇక్కడ రాదు.
హ్మ్.
తెల్ల జొన్నలు, రెడ్ జొన్నలే పండిస్తాం ఇక్కడ మనం.
పచ్చజొన్నలు ఉంటాయి బాగా.
తెల్ల జొన్నలు ఎట్లా పోతుంది అది?
అది కూడా 4000 దాకా ఉంటుంది. 3000 నుంచి 4000 మధ్యలో ఉంటుంది రేటు.
హ్మ్.
అది కూడా సేమ్ సీడ్ కంపెనీ వాళ్ళు ఒప్పందం చేసుకొని వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళే తీసుకుంటారు. హుహు.
ఇది 20, 22, 18 నుంచి 20, 21 క్వింటాల్ వస్తుంది సార్.
హ్మ్.
అంతే, అంతకు మించి రాదు ఇది.
దీన్ని ఓన్లీ గడ్డి కోసమే.
గడ్డి కోసమే.
అది తినడానికి.
అది తినడానికి ఉపయోగిస్తారు.
హుహు.
తినడానికి.
అంటే మామూలు మొక్కలు అవి.
మామూలు వైట్ జొన్నలు సార్. ఇది సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే దీనికంటే హైటు ఇంత మనకంటే ఎక్కువ హైట్ ఉంటుంది.
ఆ!